నాలుగు రోజులు ఉన్నాయి, మేము మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్నప్పుడు ఏమన్నా తోలు సరిపో, ఇగో ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పాలి కదా సార్. వీళ్ళు ఇంకెన్ని మాసాలండి కూడా ఏ ఏ గారు రైతులు వచ్చి చెప్పారు, తప్పులేదు, రైతులు ఇబ్బంది రైతు ఇబ్బంది ఇబ్బంది తప్పులేదు వచ్చి చెప్పాలి కదండి. కాదు కాదు, ఇప్పుడండి ఇరిగేషన్ చెప్పింది వాళ్ళ ఏ ఏ డియో మన కాదండి, వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్పాలి సార్. నాలుగు రోజులు అయిందండి. అలా కాదండి, దాని కదండి. నాలుగు రోజులు మొదలుపెట్టి తోటకి ఉన్నాయి, మేము మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్నప్పుడు ఏమన్నా తోలు సరిపో, ఇగో ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పాలి కదా సార్. వీళ్ళు ఇంకెన్ని మాసాలండి కూడా ఏ ఏ గారు రైతులు వచ్చి చెప్పారు, తప్పులేదు, రైతులు ఇబ్బంది రైతు ఇబ్బంది ఇబ్బంది తప్పులేదు వచ్చి చెప్పాలి కదండి. కాదు కాదు, ఇప్పుడండి ఇరిగేషన్ చెప్పింది వాళ్ళ ఏ ఏ డియో మన కాదండి, వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్పాలి సార్. నాలుగు రోజులు అయిందండి. నాలుగు రోజులు చెప్తే వేరే ఆఫీసులు మేము చేసుకుంటాం కదా సార్. ఏమండి ఇప్పుడు రైతుని.
వంతెన నిర్మాణం లుకలాఫ్ సత్యనారాయణ, పాల్గొన ఎక్స్ సర్పంచ్. మరి ఈ రోజు ఇక్కడ మేమందరం గుండుగోళ్ళ వంతెన దగ్గర ఉన్నాం. ఇక్కడ వంతెన నిర్మాణ నిమిత్తం అని గోదావరి కాలువకు అడుగు నాలుగు తోరలు పెట్టి అడ్డుగా గట్టుపోస్తున్నారు. కానీ ఇప్పుడు ఇది సమయం కాదు. ఇదే కాలువ కింద సుమారు నలభై నుంచి యాభై వేల ఎకరం ఉంది. పోతునూరు, లంకలో, అలాగే దోసపాడు, ఉండ్రాజవరం, పాలగు, కొవలే, దెందులూరు, కొమరేపల్లి, లంకలో ఇంచుమించుగా ఐదారు లంక గ్రామాలు ఇవన్నీ కలిసి యాభై వేల ఎకరం ఉంది. ఈ సీజన్లో వేయటం వలన ఇప్పుడు దాల్వా, ఎర్లీ దాల్వాలో నార్మల్ సీజన్లో ఉన్నాం. ఇప్పుడు వేస్తే పూర్తిగా మేము పంటలు నష్టపోతాం. అలా కాకుండా ఈ మూడు నెలలు ఆగి వంతెన పని నిర్మాణం చేస్తే మరి రైతులు అందరూ రక్షించిన వాళ్ళు అవుతారు. వంతెనకి మేము ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదు. మరి గత నాలుగు నెలల నుంచి ఇది మూలబడిపోయి ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పీడప్ చేస్తున్నారు. దానికి మాకు చాలా సంతోషదాయకం. కానీ ఇది ఈ పని ఈ రైతాంగం సీజన్ అయిపోయిన తర్వాత మూడు నెలలు ఆగిన తర్వాత పని ప్రారంభిస్తే రైతులను ఒడ్డెక్కించిన వాళ్ళు అవుతారు. కానీ ఇప్పుడు ఇస్తే మాత్రం పూర్తిగా మేము దెబ్బతింటామని చెప్పి మా రైతాంగం అందరి తరఫున కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఎన్ని గ్రామాల రైతులు వచ్చారు సార్?
ఎన్ని గ్రామాలు అంటే ఇంచుమించు లంక గ్రామాలు, పోతునూరు, దోసపాడు, కొమరేపల్లి, కొవ్వలి, పాలగూడెం, ఉండ్రాజవరం, ఇంచుమించుగా దెందులూరు, ఇంచుమించుగా నలభై నుంచి యాభై వేల ఎకరం దాల్వా సీజన్, మొత్తం దాల్వా సీజన్ నార్మల్ సీజన్లో ఉన్నాం.
ఇప్పుడు ఈ ఈ ఈ రైతుల సమస్య కోసం మీరు ప్రజాప్రతినిధులను కానీ అధికారులను కానీ కలిసారా?
లేదు, ఇంకెవరిని కలవలేదు. ఇక అడ్డుగా పోతున్నారంటే తెలుసుకొని వచ్చాం ఇక్కడికి. అలాగే మొన్న ఎమ్మెల్యే గారు పని స్పీడప్ చేయమన్నారు. మరి అవసరమైతే ఆయన దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. ఎవరు కూడా రైతులకి ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వం కానీ వ్యతిరేకం కాదు కదా. అందువల్ల ఇన్నాళ్ళు వంతిని మూలబడిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే స్పీడప్ చేయాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు రైతాంగం దెబ్బతింటారు. రైతులు దాల్వా సీజన్ కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా వంతెన నిర్మాణం చేయాలని, వంతెనకి ఏ రైతాంగం వ్యతిరేకం కాదు. మరి దీన్ని మంచి మనసుతోటి అటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ స్పందించి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ తోరలు ఆఫ్ చేసి దాల్వా అయిన వెంటనే పని ప్రారంభించుకోవాల్సిందిగా ముక్తఘటంతో రైతులు అందరూ కోరుకుంటున్నాం.
శివరావు, దెందులూరు నేటివ్, పాలుడు రైతుని. ఏ పోతే గుండుగోల నుంచి కింద ఆయకట్టు అంతా కూడా ఇక్కడ తోరలు పెట్టడం వల్ల ఏమవుతుంది, నీరు అసలే టైలెండ్ టైలెండ్లో కాంటూర్ కెనాలు ఎగబడుచుకొస్తుంది. మామూలుగా ఫ్రీగా రాదు, పరిగెత్తి చాలా కష్టంగా వస్తుంది. పైనుంచి అన్ని వచ్చే నీళ్లు తక్కువ అవుతాయి. దీనికి అడ్డం ఉండడం వల్ల ఇంకా కుదించిపోద్ది. కాబట్టి దాళవా మొత్తం ఫెయిల్ అవుద్ది. దాళవా ఫెయిల్ అవ్వకోకుండా సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది అరేంజ్మెంట్ ఆలోచించుకోవాలి. ముందరే జాగ్రత్తగా చూసుకుని చేయాలి. అటువంటిది ఏమీ లేకుండా ఇప్పుడు దాకా సైలెంట్ గా పడుకుని ఇప్పుడు వచ్చి మేము ఇది చేస్తున్నాం అంటే తోరలు పెడుతున్నాం. తోరలు పెడితే అంటే ఎలా ఉంది, ఎవరు చేస్తారు, ఎంత పడుతుంది వచ్చి, ఏ తోరలు పెట్టాలి, ఎంత నీరు వెళ్ళాలి, ఆ వెలాసిటీలు అన్ని చూసుకోవాలి కదా. ఎన్ని క్యూబిక్ మీటర్లు వెళ్ళాలి, ఎంత వెళ్ళాలి, ఎన్ని క్యూసెక్లు కావాలి, ఎన్ని టీఎంసీలు ఇస్తారు, ఆ లెక్కలు ఏమీ లేవు. అసలే రావు, నానా కుస్తీ పడతాం, ఇంకా మొత్తం బీ అయిపోతాయి అంతే. వెలాసిటీ మొత్తం దాళవా అంతా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి అధికారులు ఉన్నాయి ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు అందరూ దీని గురించి దళ ఇచ్చిన తర్వాత డిసెంబర్ ఒకటి నుంచి అనౌన్స్ చేశారు, ఊడ్చుకో ఇది చేసుకున్నారు. అప్పుడే వాళ్ళు ఆరో తారీఖు పరిస్థితి గడ్డుగా ఉంటుంది, మామూలుగా ఉంటుంది. ఆత్మహత్యలు చేసుకోవాల్సిన స్టేజ్ ఉంది ఎవరికైనా డబ్బులు పెడితే. కాబట్టి పరిస్థితి ఆకుమల్లు సేవలు ఇది. కాబట్టి నీరు అందట్లా, ఇప్పటికే అందట్లా. తర్వాత మంచినీటిది ఉంది, ఏలూరుకి మంచినీరు తీసుకెళ్తారు, అది లాగా తేలింది ఏమాత్రం ఉంటాయి. ఇంకా అసలు మొత్తం ఒకటే, ఇంకేం లేదు అసలు పరిస్థితి. అది చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి దీన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఏ విధంగా ఇది సాల్వ్ చేయాలి అనేది ఆలోచించి ఇంజనీరింగ్ అధికారులు ఏం చెప్తారో దానికోసం మేము వచ్చామండి. ఇంజనీరింగ్ అధికారుల కోసం
సుమారు సుమారు ఎంతమంది రైతులు ఉండొచ్చు ఈ ఇరవై ముప్పై వేల ఎకరాల ఆయకట్టులో?
మొత్తం చూసి అది ఎవరు చెప్తారే చెప్పలేం కదా. తక్కువ ఉంటారా అన్ని ఊళ్ళో తెలుసు కదా, గుండుగోల కానించి ఇక్కడ ఈ వంతెన కానించి కింద వేల మంది ఉంటారు కదా, వందలు కాదు కదా.
మూడు మూడు మండలాలు ఉన్నాయి.
ఆ.
అది ఇలాంటి పది తోరలు పెట్టినా నీరు నడవదండి, మీకు తెలియదేం కాదు. ఇది ఎలా ఉందంటే దాల్వా కంప్లీట్ గా రద్దు అయిపోతుంది. ఈ వారమే నారుమడులు. ఇప్పుడు లేదంటే పది రోజుల క్రితం కూర్చోబెట్టి మీరు ఈ సీజన్ ఆగిపోండి, వంతుల పని అవుతుంది అనుకుంటే ఆగిపోతుంది. నిజంగా వంతులు అందరికి ఉపయోగమే, కానీ ఇప్పుడు మొత్తానికి మేము ఇబ్బంది పడతాం. ఈ ఒక్క మూడు నెలలు మూడు నెలలు వెళ్ళిపోద్దండి, తక్కువగానే తోర వెళ్ళిపోద్దండి. ఏమో అది
చూడండి,
పెద్ద మనసుతో ఆలోచించి రెండు నెలలు కదా ఆగిచేస్తాం.
చాలా బాగు చేయాలి, నీళ్ళు కూడా రావు. బాగు చేయాలి, ఇది ఒకటి మళ్ళీ దానికి తోడు కాలువే బాగు చేయాలి, కుస్తీ పట్టాలి, దానికి తోడు ఇది కూడా పరిస్థితి ఏంటి?
ఎస్సీ గారు ఎట్టి భద్రం కుదరదండి. మరి మీరు చెప్పాను ఆ మాట. మరి మీరు ఎస్సీ గారు, మీరు ఆయన ఆఫీస్ కాబట్టి మీరు చెప్పారు, బాధ్యత మీదే.
మీకు
రైతులు చెప్పకుండా కాలువ తొక్కేశారు మూడు రోజులు గిలగల తన్నుకుంటున్నారు.
రాంబాబు గారు, మేము అప్పుడు అంతకాలం ఉంటేనే అంత ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఇంకెలా ఎంత ఎంత ఇబ్బంది పడుతుందో మీరు ఆలోచించండి.
అయ్యారు మేము చాలా పడతాం మామూలుగా, మేము మామూలుగా చాలా పడతామండి.
మాకు కొవ్వలే పాల్గొనడం మరీ దరిద్రం కాదు ఒకసారి.
ఈ పెడితే అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నాను. ఈ ఈ ఆయన ఎస్సీ ఆయన, డిఈ గారు ఆయన, ఆయన అదే ఈ గారు డి గారు ఆయన, ఎస్సీ గారు ఆయన.
ఎస్సీ గారైనా నేను రోజు మారుతా ఉంటా శివకేశ్వరరావు
ఏమంటే ముగ్గురు కావాల్సిన అధికారులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయగలరు.
కాబట్టి
మొన్న ఇక్కడ రియల్ ఎస్టేట్ వంతుల గురించి అక్కడ ఫైట్ చేసాం, అది అయ్యింది.
మూడు మూడు ఆగారు కదండి, మూడు నెలలు ఆగండి.
మళ్ళీ ఇది ఉపయోగమే, ఉపయోగం కాదని అనం, కాకపోతే ఒక రెండు నెలలు
సార్ ముందు ముందు మాకు ఆకుమడికి నీళ్ళు లేట్ అయిపోతుంది మాకు. మళ్ళీ వెనక వెనక సీజన్ వస్తేనేమో గాలి గాలి తుఫాన్లో.
రెండు నెలలు రెండు నెలలు వంతులు పడిపోతే అందరికి ఉపయోగమే, కాకపోతే రైతుకి ఇబ్బంది లేకుండా.
డిసెంబర్ ఐదు నుంచి ఊడ్చుకోమని నీళ్ళే ఆకుమడికి నీళ్ళే
అసలు ఆ దూరం పెడితే ఎక్కడ అవుతాయండి?
ఇప్పుడు ఏడు వందల ఏడు
లేదు లేదు చేయదు. ఇప్పుడు ఎంత హీట్ దబ్బుతుంటే పక్క నుంచి
అండి ఇక్కడ ఇక్కడ దొమ్ము మన అందరం ఒకటే.
ఒకటి కాదు రెండే అందరం ఒకటే.
ఇక్కడ ఆవిడ దమ్ములు గమ్ములు అక్కర్లేదు.
ఎందుకంటే మాట్లాడుతున్నారు కాయ మనోళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళు మాట్లాడక వాయిస్ మనమే ఇచ్చాం.
మరి
ఎలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు.
అది కూడా మాట్లాడతారు అన్న
వదిలేయండి, అవన్నీ మనకు
అవన్నీ ఎందుకని ఇప్పుడు అవసరమా?
తెలియదండి. మనం వచ్చాం, కొత్తగా వచ్చాం, ఇచ్చిన వాళ్ళు ఎవరు తెలియదు, ఏంటో తెలియదు, ఎవరితో మాట్లాడాలి అర్థం అవుతుంది. మొన్న మీటింగ్ పెట్టారు ఎంపీ గారు ఆ రోజు
మేము అందరం ఉన్నాం ఇక్కడ, కింద ఉన్నాం.
పిల్లలు లేపాలేమో
అంతే అండి, అంతే.
అయితే
మనకి ఆయిల్ వద్దండి. గతగా అలేసి
ఓకే.
నానేసుకున్నా ఇప్పుడు ఆకుమడికి నీళ్ళు ఏం చేయాలి అర్థం కావట్లేదు.
గల్లీలు ఇప్పుడు కూడా కట్టేసి ఉన్నాయి. నిన్న వచ్చి మీ పార్టీ వాళ్ళు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.